తన సోదరి ys sharmilతో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, వైసీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి రాజీ చేసుకోబోతున్నారు అంటూ వార్తలు వస్తున్నాయి. తల్లి విజయమ్మని మళ్ళీ దగ్గర చేర్చుకోబోతున్నారని, చెల్లితో సంధి చేసుకోబోతున్నారని వార్తలు వస్తున్నాయి. వారిద్దరిని దరి చేర్చుకోవాలని భావిస్తున్నారా అంటే అవుననే సమాధానమే వినిపిస్తోంది. జరుగుతున్న పరిణామాలు ఈ అనుమానాలకి బలం చేకూరుస్తున్నాయి. ప్రస్తుతం షర్మిల కుమారుడు రాజారెడ్డి వివాహ పనుల్లో బిజీగా ఉన్నారు. ఇవి పూర్తయిన వెంటనే ఏపీ రాజకీయాల మీద ఫోకస్ పెడతారని వార్తలు వస్తున్నాయి. ఇవి జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా ఇబ్బంది పెడుతున్నాయి. అందుకే ఆయన కర్ణాటకకు చెందినటువంటి కీలక నాయకుడి ద్వారా షర్మిల ఏపీ ఎంట్రీని అడ్డుకునే ప్రయత్నాలు చేస్తున్నారని తెలుస్తోంది. తల్లికి ఎమ్మెల్యే సీటుతో పాటు చెల్లెలు షర్మిలకి ఎంపీ సీటు ఆఫర్ చేస్తున్నట్టు సమాచారం. వీలైనంత వరకు షర్మిలని కాంగ్రెస్ పగ్గాలు తీసుకోకుండా ఉంచేందుకు జగన్ పావులు కదుపుతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. తెలంగాణలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ పేరిట షర్మిల రాజకీయ కార్యకలాపాలు ప్రారంభించిన సంగతి తెలిసిందే. కానీ అక్కడ ఆశించిన స్థాయిలో పార్టీకి ఆదరణ దక్కలేదు. దీంతో తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేస్తానని అగ్రనేతలతో చర్చలు కూడా జరిపారు. అయితే తెలంగాణ కాంగ్రెస్లో స్పేస్ లేదని, ఏపీలో కాంగ్రెస్ వ్యవహారాలు చూసుకోవాల్సి ఉంటుందని హైకమాండ్ పెద్దలు మొదటే తేల్చి చెప్పారు. దీంతో షర్మిల పార్టీ విలీన ప్రక్రియ ఆగిపోయింది. తెలంగాణ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి బేషరతుగా మద్దతు తెలపాల్సి వచ్చింది. ఏపీలో ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తుండటంతో కాంగ్రెస్ హైకమాండ్ షర్మిల్ని ఏపీలో జగన్ మీద ప్రయోగించడానికి సిద్ధపడినట్లు తెలుస్తోంది. దీంతో జగన్ కలవరపాటుకు గురవుతున్నారు. Karnataka deputy C M D K Shivakumar Jaganmohan Reddy కుటుంబానికి అత్యంత సన్నిహితుడు. ఆయన ద్వారానే కాంగ్రెస్లో తన పార్టీని విలీనం చేయడానికి షర్మిల ప్రయత్నించారు. ఇప్పుడు అదే డీకేని పట్టుకుని జగన్ కాంగ్రెస్లో షర్మిల ఎంట్రీని అడ్డుకు వేస్తున్నారని ప్రచారం నడుస్తోంది. ఆస్తులతో పాటు రాజకీయ ప్రయోజనాలు కల్పిస్తానని షర్మిల కానీ కాంగ్రెస్ పార్టీతో ఏపీలో ఎంటర్ అయితే వైసీపీకి నష్టమని, ఈ కష్టం నుంచి గట్టెక్కించాలంటే డీకే శివకుమార్కి జగన్ విజ్ఞప్తి చేస్తున్నట్టు తెలుస్తోంది. విజయమ్మతో పాటు ys sharmila పార్టీలోకి గనక వస్తే సముచిత స్థానం కల్పిస్తానని జగన్ ఆఫర్ ఇచ్చినట్టు తెలుస్తోంది. కమలాపురం అసెంబ్లీ స్థానాన్ని తల్లికి, కడప పార్లమెంట్ సీటు చెల్లి షర్మిలకి కేటాయిస్తానని జగన్ ప్రతిపాదించారని తెలుస్తోంది. కమలాపురం నుంచి విజయమ్మ సోదరుడు రవీంద్రనాథ్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈసారి ఆయన గెలిచే పరిస్థితి లేదు. అందుకే అక్కడ విజయమ్మ మనం ప్రయోగించిన ఆ స్థానాన్ని కైవసం చేసుకోవాలని జగన్ చూస్తున్నారు. కడప సిట్టింగ్ ఎంపీ అవినాష్ రెడ్డి మీద వివేక హత్య కేసు ఆరోపణలు ఉన్న సంగతి తెలిసిందే. మరోసారి ఆయన పోటీ చేస్తే ప్రతికూల ప్రభావం ఉంటుందని అంచనా వేస్తున్నారు. అందుకే షర్మిలను ఆ ప్రాంతంలో దింపాలని చూస్తున్నారు. అయితే ఈ ప్రతిపాదనకి షర్మిల, విజయమ్మ మద్దతు తెలుపుతారా అన్నది ప్రశ్న.
గత నాలుగు సంవత్సరాలుగా వారి మధ్య అగాధం ఏర్పడింది. తెలంగాణలో పార్టీ పెట్టి ఎన్నో రకాల ఇబ్బందులు చవిచూసిన షర్మిల్ని జగన్ ఏనాడు పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. అందుకని రానున్నటువంటి రోజుల్లో ఈ వ్యవహారం ఎంతవరకు తీసుకెళ్దామా అని ప్లాన్ చేస్తున్నారు. ఇప్పుడు ఎన్నికలు సమీపించేసరికి వారిని అక్కర చేర్చుకోవాలని అనిపించింది ఆయనకి. మరోవైపు షర్మిల కుమారుడు రాజారెడ్డి వివాహం జరగబోతోంది. జనవరిలో నిశ్చితార్థం, ఫిబ్రవరిలో పెళ్లి చేయడానికి నిర్ణయించారు. దీనికి జగన్ హాజరవుతారా లేదా అన్నది కూడా చూడాలి. ఒకవేళ హాజరైతే కానీ జగన్ ప్రతిపాదనను కొంతవరకు మొగ్గు చూపే అవకాశం ఉంది. జగన్ కాకుంటే మాత్రం ఆ కుటుంబంలో గొడవలు మరింత పెరిగినట్టే. ఏపీ కాంగ్రెస్ బాధ్యతలు తీసుకోవడానికి షర్మిల కూడా ముందుకు వచ్చినట్టే. ఏం జరుగుతుంది అనేది చూడాల్సి ఉంది.